అవసరం ఉన్న నాయకుల్ని ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నారు. అవసరం తమకి తమ పార్టీ గెలుపుకు ఉపయోగపడతారు అనుకునే వాళ్ళని పిలిచి మాట్లాడి పార్టీలో చేర్చుకుంటున్నారు Janasena అధినేత Pawan కళ్యాణ్. ఇప్పటికే కొణతాల రామకృష్ణ మాజీ మంత్రి ఆయన జనసేనలో చేరిపోయారు. కొంతమంది సీనియర్లను Janasena పార్టీలో ఈ మధ్యన చేర్చుకుంటున్న సందర్భంలో ముద్రగడ పద్మనాభం రాజకీయంగా సీనియరు, పైగా కుల నాయకుడు, కాపు సామాజిక వర్గం ఆయన మాట వింటుంది, ఆయన వెంట ఉంటుంది అని బలంగా నమ్ముతున్న నేపథ్యంలో ఆయన్ని చేర్చుకునే ప్రయత్నంలో భాగంగా Pawan కళ్యాణ్ ఇప్పుడు నేరుగా కిర్లంపూడి వెళ్ళబోతున్నారు. ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్ళి స్వయంగా ఆయన్ను జనసేనలోకి రమ్మని ఆహ్వానించబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే పార్టీకి సంబంధించిన కొంతమంది సీనియర్ నాయకులు, Janasena సంబంధించిన వాళ్ళు వెళ్ళి ముద్రగడ పద్మనాభం గారితో మాట్లాడారు, ఆయన కూడా అంగీకరించారు అనేది తాజాగా పెద్దాపురం Janasena ఇన్ఛార్జ్ కూడా ఆయన ఇంటికి వెళ్ళి మాట్లాడిన సందర్భం. అయితే త్వరలోనే ఇప్పుడు ప్రస్తుతం ఈ అయోధ్య అంశం అక్కడ ఉన్న నేపథ్యంలో, అయోధ్యలో ఉన్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు ఈ హడావుడి అయిపోయిన తర్వాత నేరుగా కిర్లంపూడి ఆయన స్వగ్రామానికి వెళ్ళి ముద్రగడ పద్మనాభం గారిని కలిసి కాసేపు ముచ్చటించి మాట్లాడి, అవసరమైతే అక్కడే ప్రెస్ మీట్ పెట్టి మేము జనసేనలోకి ఆహ్వానిస్తున్నాము ముద్రగడ పద్మనాభం గారిని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళని మేము చేర్చుకోబోతున్నామని ప్రకటన చేయబోతున్నారంట. అదే గనక జరిగితే కాపు సామాజిక వర్గం పూర్తిగా మళ్ళీ మరొకసారి జనసేనని ఓన్ చేసుకుంటుందా లేదా, అప్పుడు కాపు సామాజిక వర్గం తమ డిమాండ్లు ఏమన్నా బయట పెడుతుందా త్రూ ముద్రగడ పద్మనాభం గారి ద్వారా, ముద్రగడ గారు కూడా ఏమన్నా కొత్త అంశాలను లేవనెత్తారా చూడాలి.